Krishna జిల్లా గుడివాడ gudlavalleru engineering కళాశాలలో దారుణం చోటు చేసుకుంది. కాలేజీలోని బాలికల హాస్టల్ వాష్రూంలో హిడెన్ కెమెరాలు కనిపించడం సంచలనంగా మారింది. దాదాపు మూడు వందలకు పైగా విద్యార్థినుల వీడియోలు రికార్డ్ చేసినట్లు ప్రచారము జరుగుతోంది. ఈ వీడియోల్ని అదే కాలేజీలోని బాయ్స్ హాస్టల్లో అమ్మినట్లు సమాచారం. గర్ల్స్ హాస్టల్లో ఉండే ఓ అమ్మాయి సాయంతో బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థి ఈ వీడియోలు రికార్డ్ చేసినట్లు తెలుస్తోంది. ఈ విషయం బయటికి రావడంతో అర్ధరాత్రి విద్యార్థినులు ఆందోళనకు దిగారు. We want justice అంటూ తెల్లవారుజాము వరకు ఆందోళన కొనసాగించారు. హిడెన్ కెమెరాల్లో రికార్డైన వీడియోలను అమ్ముకున్నాడంటూ బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థిపై దాడికి యత్నించారు. వారం రోజుల క్రితమే హిడెన్ కెమెరాను గుర్తించి ఫిర్యాదు చేసినప్పటికీ యాజమాన్యం చర్యలు తీసుకోలేదంటూ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల ఆందోళన గురించి తెలుసుకున్న పోలీసులు కాలేజ్కు చేరుకుని విద్యార్థులతో మాట్లాడారు. వీడియోలు రికార్డ్ చేశాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఫైనల్ ఇయర్ స్టూడెంట్ విజయ్ని ప్రశ్నించారు. విజయ్ ల్యాప్టాప్, సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. మిగతా వివరాలు వెల్లడించేందుకు పోలీసులు నిరాకరిస్తున్నారు. విషయం తెలిసిన పేరెంట్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.